నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. YCP ప్రభుత్వం గత హయాంలో గాంధీ జయంతి రోజు తూర్పుగోదావరి జిల్లాలో కరప గ్రామంలో వాలంటరీ వ్యవస్థకి పునాది తీసుకురావడం జరిగింది. అయితే ఈ వాలంటరీ వ్యవస్థ వల్లనే వైసీపీ ప్రభుత్వం ఓడిపోయిందని వైసీపీ నేతలే కొంతమంది ఆరోపిస్తున్నారు. అందులో ముఖ్యంగా గుడివాడ అమర్నాథ్ కానీ, సీదిరి అప్పలరాజు కానీ వీళ్ళందరూ. అయితే ఇది పక్కన పెడితే ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ వాళ్ళు కొంతమంది రాజీనామా చేయడం వల్ల వాళ్ళకి చాలా ఇబ్బందులు అయ్యాయని చెప్పి గత కొన్ని రోజులుగా వాలంటీర్లు అందరూ కూడా నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. మమ్మల్ని విధుల్లోకి తీసుకోండి, మాకు ఇస్తానంటున్న 10,000 వేతనం ఇవ్వండి అంటూ ధర్నాలు అయితే చేస్తున్నారు. మరి ప్రస్తుతం టీడీపీ హామీ ఇచ్చిన ప్రకారం రాజీనామా చేసిన వాళ్ళని నిజంగా విధుల్లోకి తీసుకోబోతుందా, లేదంటే రాజీనామా చేసిన వాళ్ళని కాకుండా ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ వేతనాన్ని ఇచ్చి చేపెడుతుందా? కొడాలి నాని మీద కానీ ఇంకొంతమంది మీద ఫిర్యాదు అయితే చేశారు, పోలీసులకైతే ఫిర్యాదు చేస్తారు మరి వాలంటరీ వ్యవస్థకు సంబంధించిన వాళ్ళంతా. మరి ఇటువంటి అంశాలన్నీ కూడా పొలిటికల్ అనలిస్ట్ Madhusudhan Reddy గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
కొడాలి నాని గతంలో ఒక ఆడియో రిలీజ్ అయింది, ఆడియో లీక్. సో వాలంటీర్లు అందరిని ఉపయోగించి వాళ్ళ పరిపాలనలో సంబంధించిన ప్రచారాలు కానీ లేకపోతే వాళ్ళకి డబ్బులు ఇచ్చి పంచడం కానీ చెయ్యండి అని చెప్పి ఒక ఆడియో లీక్ అయింది. అయితే ఈ ఇతనితో కాకుండా ఇంకొంతమంది నేతలందరి మీద పోలీస్ కంప్లైంట్ చేశారు వీళ్ళంతా వాలంటరీ వాళ్ళు. పైగా 2 వారాల నుంచి అన్ని జిల్లాల వారిగా నెల్లూరు కానీ, గుంటూరు కానీ, తూర్పుగోదావరి కానీ, భీమవరం కానీ ఇక్కడ అంతా కూడా నిరసన కార్యక్రమాలు చేశారు. మరి ఈ నిరసన కార్యక్రమాలు ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ కోసం చేస్తున్నారా, లేదంటే గత ప్రభుత్వం వాళ్ళ చేత రాజీనామా చేయబడ్డం అందుకే చేస్తున్నారా అని, అంటే ఎటువంటి సందేశం ఇవ్వడానికి ఎటువంటి నిరసనలు చేస్తున్నారంటారు?
సందేశం లేదు, పాడు లేదమ్మా. నేను క్లారిటీగా నాకు తెలుసు ఆ స్టోరీ ఎంత ఎలా జరిగింది, ఏం జరిగిందంటే, జగన్మోహన్ రెడ్డి వ్యూహంలో, జగన్మోహన్ రెడ్డి ఉచ్చులో తను అనుకున్నదొకటి అయ్యిందొకటి, అనుకున్నదొకటి అయ్యిందొకటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పెట్ట. ఇది నేను చెప్పగలను, నీకు చెప్తా ఏదో సింపుల్గా, సింపుల్ కాదు, స్పష్టత ఇస్తా.
సింపుల్గా.
ఈ వాలంటీర్లందరూ కాంపిటీషన్ ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయిన వాళ్ళు కాదు. ఇది ఏం చేశారంటమ్మా, ఎమ్మెల్యే దగ్గర యువజన శ్రామిక రైతు పార్టీ ఒక ఎమ్మెల్యే ఉంటాడమ్మా. ఆ ఎమ్మెల్యేకి మండలానికి ఒక నాయకుడు ఉంటాడమ్మా. ఆ మండలానికి ఉన్న ఒక నాయకుడు ఆ గ్రామాల్లో వైసీపీ సానుభూతి పరులైనటువంటి ఇళ్లల్లో SC, ST, BC, Reddy, YC ఏదన్నా కానీ అమ్మ వాళ్ళ రేషియో చూసుకున్నారు. అంటే రేషియో కూడా మహిళలు ఇంత పర్సెంట్ ఉండాలా, బీసీలు ఉండాలా, ఎస్సీలు ఉండాలా, నామ్స్ అయితే కరెక్ట్గానే పెట్టుకొని వాళ్ళు ఏం చేశారంటే ఎంపీడీఓ కాడ ఒక కాగితం పెట్టేసి ఎవరైతే మండల నాయకుడు ఎమ్మెల్యే సంతకం పెట్టిండో, ఇప్పుడు గవర్నమెంట్ వైన్ షాపుల్లో కూడా నియామకాలు అలాగే జరిగినాయి, ఎవరైతే వైసీపీకి ఓట్లేసే కుటుంబాలే వాళ్ళ పిల్లల్ని వాలంటీర్లుగా తీసుకున్నది. ఇది వాస్తవం, సత్యం కూడా. నీకు లైవ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. మా మండలంలో ఒక వాలంటీర్లకు అందరికీ నేను చెప్పా, మా విలేజ్ వాలంటీర్, రే బాబు గవర్నమెంట్ మారితే మీకు 10,000 జీతం ఇస్తామంటారు, వాలంటీర్లుగా రిజైన్ చేయబాకండి అని చెప్పాడు. వాలంటీర్లుగా వీళ్ళు రిజైన్ చేయటమే కాదమ్మా, పోలింగ్ ఏజెంట్లుగా కూడా కూర్చున్నారు కొంతమంది. యువజన శ్రామిక రైతు పార్టీ ప్రచార కార్యకర్తలుగా పనిచేశారు వీళ్ళు.
ఎందుకని?
అంటే వాళ్ళ కాన్ఫిడెన్స్, అంటే వాళ్ళ జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడన్న కాన్ఫిడెన్స్. రెండోది FOA, అర్థమైందా? ఫీల్డ్ ఆర్గనైజేషన్ ఏజెన్సీ ఒకటి ఉందమ్మా, వీళ్ళకి తెలియదు వాలంటీర్లకి. తెలుసుకోండి రా వాలంటీర్లు, నేను చెప్పింది తప్పు అని ఎవడో నిరూపించండి రా ఒక వాలంటీర్ అన్న. FOA field organisation agency అని చెప్పి ఐప్యాక్ కింద ఉంటుందమ్మా, ఐప్యాక్ కింద ఉంటుంది అది.
విన్నా
మండలానికి ఒకరిని పెట్టి ఐప్యాక్ టీముని వీళ్ళందరూ నడిపించింది. 68 కోట్ల రూపాయలు సంవత్సరానికి వాళ్ళకి ఇచ్చే రామ్ ఇంపోటెక్ కింద ఎంప్లాయీగా క్రియేట్ చేసి డిజిటల్ కార్పోని 68 కోట్లు నాయకేశారు ప్రజల డబ్బులు.
వైసీపీ వాళ్ళు.
ఈ డ్రామాలు, ఈ మెలోడీ డ్రామాలు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఊరు వాడ తిరిగి చెప్పారు, మా ప్రభుత్వం వస్తే 10,000 రూపాయలు మీకు వేతనం ఇస్తాము, వాలంటరీ వ్యవస్థని కొనసాగిస్తాము అని చెప్పిన తర్వాత మీరు ఎందుకు రాజీనామాలు చేశారు? ఎవరు బలవంతం పెడితే మీరు రాజీనామాలు చేశారు? జగన్మోహన్ రెడ్డి బలవంతం పెడితే మీరు రాజీనామాలు చేశారు. పోనీ జగన్మోహన్ రెడ్డి యొక్క సాక్షి పత్రికకి మీరు ఎందుకు కొన్నారా వాలంటీర్లందరూ? రోజు నెలకొచ్చేళ్ళకి 200 రూపాయలు చొప్పున మీ అకౌంట్లో వేసి సాక్షి పత్రికే తప్ప ఏరే పత్రిక మీరు కొనలేదుగా. ఈనాడు కొనలా, ఆంధ్రజ్యోతి కొనలా, ఆంధ్రప్రభ కొనలా, ఈ దిశ పత్రిక కొనలా, ఏది కొనలేదుగా.
అవును.
ఆ దోపిడీకి మీరు దొంగలుగా తయారైపోయారుగా. దానికి మీ సమాధానం ఏంది? అది కూడా చెప్పండి. మా చేత సాక్షి పేపర్ కొనిచ్చారో 2,50,000 పేపర్లో ఏ ఏ వాలంటీర్లు ఇప్పుడు మొత్తుకుంటారు కదా, అదెందుకు మాట్లాడరా మీరా? అంటే ఈరోజు రోడ్ల మీద పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. పోండి, జగన్మోహన్ రెడ్డికి బెంగళూరులో ఉన్నాడు స్వామి ప్యాలెస్లోను, కట్టకట్టుకొని పోండి, ఏందన్నా నీకోసం పనిచేస్తే మేము, మమ్మల్ని రోడ్డు మీద నిలబెట్టి నీ పాటికి నువ్వు బెంగళూరు ప్యాలెస్లో పొనుకొని ఉంటివి. ఆయనకి చాలా కంపెనీలు ఉన్నాయి, సాక్షి పేపర్ ఉంది, సాక్షి మీడియా ఉంది, భారతీయ సిమెంట్ ఉంది, కార్మిల్ ఏషియా ఉంది, బోలెడు కంపెనీలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి. దాంట్లో జాబులు అడగండి, ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి. దాంట్లో పోతే 30,000 50,000 జీతాలు వస్తాయి.
మీరు రిజైన్ చేసేసి స్వచ్ఛందంగా పదవీ విరమణని ఎండిఓలకు వచ్చి ఇప్పుడు ఎవరి మీద పడి ఆడస్తారు? రిజైన్ చేయాల కొంతమంది, చేసిన వాళ్ళు అనుభవించండి, మీ కర్మని మీరు అనుభవించండి. ఎందుకు తీసుకుంటుంది ప్రభుత్వమా? మీరంతా వైసీపీ కార్యకర్తలే కదా. ఇవాళ ఎందుకు మీరు ఎందుకు రిజైన్ చేశారు? మిమ్మల్ని ఎవడైతే రిజైన్ చేయమని చెప్పిండో వాడి మీద కేసు పెట్టండి. మీ దగ్గర 200 రూపాయలు ప్రతి వాలంటీరు జగన్మోహన్ రెడ్డి సాక్షి పేపర్ కొన్నారు కదా, దాని మీద కేసు ఫైల్ చేయండి. మా చేత బలవంతంగా సాక్షి పేపర్ కొనిచ్చారు, ప్రజాధనాన్ని మేము లూటీ చేసినాము, ఆ 200 మీరు సాక్షి పేపర్ కొనకపోతే సాక్షికి ఎట్టకపోయే 200 రూపాయల డబ్బులు? ఒక వాలంటీర్కి 200, 2,60,000 మందికి 200 చొప్పున ఈఎంఐ ఎంత అవుద్ది బడ్జెట్టా? అంటే మీరు జగన్మోహన్ రెడ్డి కంపెనీలో పనిచేస్తారా, ప్రజల కోసం పనిచేస్తారా? ఎవడికి తెలియదు అవన్నీ. దీని మీద కేసు పెట్టండి.
ఇప్పుడు కొడాలి నాని మీద ఇంకొంతమంది వైసీపీ నేతల మీద కూడా కేసు పెట్టారు కదా.
అదే 1, 2 కాదమ్మా నేను అనేది. మిమ్మల్ని ఎవరైతే బలవంతంగా రాజీనామా చేపించారో వాళ్ళ ఇళ్ల మీదకు పోండి, వాళ్ళని అడగండి. మీరు ఒక తొట్టు ప్రతిపక్ష నాయకులు చెప్పారు కదా, చెప్పిన తర్వాత కూడా మీరు రాజీనామా చేశారంటే ఆ తప్పు మీదే, అనుభవించండి.
మరి ఇప్పుడు ధర్నా చేయడానికి కారణం ఏంటంటే
వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి కావాలంట. అంటే నువ్వు మానేసిపోవటం నీ ఇష్టమే, మళ్ళీ ధర్నా చేయటం కూడా నీ ఇష్టమేనా? అయితే అందరూ కూడమ్మా బడుగు బలహీన వర్గాల పిల్లలమ్మా, బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలు, వాళ్ళు ఏం కోటీశ్వరులు కాదు, మోసపోయిన బిడ్డలు వాళ్ళంతా.
ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని కదిలించడానికి వెనక నుంచి ఎవరైనా నడిపిస్తున్నారు?
ఎస్, వాళ్ళే యువజన శ్రామిక రైతు పార్టీ వాళ్ళు. ఎవరు నడిపిస్తారా? అరాచకాన్ని ప్రేరేపిస్తారా? గవర్నమెంట్ నడవకూడదు, అర్థమవుతుందా? ఇవాళ 10,000 రూపాయలు గవర్నమెంట్ వచ్చింది. నేననేది ఒకటేనమ్మా, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు నమ్మలా, మినిస్టర్లు నమ్మలా, వాళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా నమ్మలా. ఏ ఇంటోడు ఓటు మనకేస్తాడో ఆ డేటా వాలంటీర్ల చేత కొట్టేయాలా. వాళ్ళ ఇంట్లో పొలం ఎంతమంది ఉంది, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఎంతమంది, వాడు ఏం చేస్తుండో ఆ డేటా అంతా తీసుకున్నావు కదా నువ్వు, ఎవడికి అమ్మేశారా మీరు డేటా? ప్రభుత్వం కాడ మీరు పంపించిన డేటా అంతా రామ్ ఇంపోర్ట్ ఎట్లా ఎట్టుందమ్మా? ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక ప్రతి పౌరుడు వాళ్ళ ఇంట్లో పిల్లోళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ఆదాయం ఎంత, ఎక్కడొర్రో ఆ డేటా అంతా ప్రభుత్వం దగ్గర ఉండాల్సిన డేటా రామ్ ఇంపోర్టెక్లో ఎట్టకపోయిందమ్మా డేటా. తద్వారా ఐప్యాక్ డేటా పంపించిన దుర్మార్గులు కదంటమ్మా వీళ్ళు. దీనికి ఎవరు సమాధానం చెప్పాలా? ఇవాళ నా పొలంతో నీకేం పనిరా, నా ఆస్తులతో నీకేం పని అంటున్నా నేను.
అప్పుడు పవన్ కళ్యాణ్ గతంలో ఇదే మాట అన్నాడు, ఈ డేటా వల్ల సంఘ విద్రోహ శక్తులకి చాలా వాళ్ళు పూనుకోవడానికి ఇది చాలా ఇబ్బందికరంగా పెడుతుంది, అందుకే వాలంటీర్ వ్యవస్థ ఉండకూడదని కూడా అప్పుడు చెప్పారు.
ఓ తప్పు లేదమ్మా, మీ దగ్గర ఉన్న డేటా మిమ్మల్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి మా ఇంట్లో ఆధార్ కార్డు నెంబర్లు, మా భూముల నెంబరు, మా ఆస్తుల నెంబరు, మా బామర్దుల నెంబరు మీరు సేకరించి ఎవరికిచ్చారు అది చెప్పండి. FOA Field operate agency. అసలు ఐప్యాక్ కోడ్కి ఏం సంబంధం అమ్మా ప్రభుత్వంతో? అసలు వాడు ఎవడని నేను అడుగుతుండా. మీరు దొంగలకు సర్దు, ఒక దొంగకి, గజ దొంగకి మీరు ఇన్ఫర్మేషన్, గ్రామాల్లో ఉన్న ప్రతి కుటుంబం ఇన్ఫర్మేషన్ ఎత్తుకొని పోయిన వాళ్ళనే మిమ్మల్ని ఏమనాలా? ఎన్ని కుటుంబాలు ఎలా బలి చేశాడు మీ జగన్మోహన్ రెడ్డి. అందువల్ల ఏంటంటే ఇది క్షమించరాని నేరం. వాళ్ళు చెప్పాలా ముందుకొచ్చి, ఆ ఎఫ్ఓ ఎవడు పట్టియాలి గవర్నమెంట్కి, ఎవడు మీకు శిక్షణ ఇచ్చినోడు, ఎండిఓలు ఇలా ఐప్యాక్ టీం ఇచ్చారు. మీరు ప్రజలకు సర్వెంట్లుగా ఉన్నారా, జగన్మోహన్ రెడ్డికి సర్వెంట్ల పార్టీకి, యువజన శ్రామిక రైతు పార్టీకి సర్వెంట్లుగా ఉన్నారా? అందువల్ల వాళ్ళందరూ అమాయకులమ్మ, బడుగు బలహీన వర్గాల పిల్లలు. పూట గడిస్తే కానీ పెద్దోళ్ళకి ఏం కాదమ్మా, నిరుపేదలు.
అవును.
ప్రభుత్వం ఆలోచిస్తుంది. మీరు తొందరపడి రోడ్డు ఎక్కితే మీరు పోవాల్సింది ఏంటంటే మీ చేత తప్పు ఎవరైతే చేయించారో వాళ్ళందరి మీద కేసులు పెట్టండి. మీ చేత సాక్షి పేపర్ కొనిచ్చారు కదా, వాడి మీద కూడా కేసు పెట్టండి.
అంతే.
మీరు కూడా దొంగలకు సద్దులు మోసారు కదా. అందువల్ల మీరు అరవకూడదు, మీకు ధర్నాలు చేసే రైటే లేదు. మీరు అందరు చేయలేదు కదా వాలంటీర్లు అందరూ, మీరు ఎందుకు చేశారు? మీ మీద నాకు సానుభూతి ఉంది, కానీ మీరు నిజాలు చెప్పాలా.
అవును.
మీకు దోపిడీకి మీరు సహకరించారు కాబట్టి ఆ ఏ సకారాలు అందించారో అవి చెప్పాలా. ఏందమ్మా, మా ఊరు అబ్బాయి, ఒక అబ్బాయి ఉంటే రిజైన్ చేయొద్దని చెప్పా, రిజైన్ చేశాడు. ఒరే చేస్తే చేసి నువ్వు ఏజెంట్గా కూర్చోబాకరన్న, వచ్చి పోలింగ్ బూత్లో ఏజెంట్గా కూర్చున్నాడు. ఇప్పుడు వచ్చి ఫోన్ చేసి నాకు జాబ్ ఇప్పి సార్ అంటాడు. ఇది ధర్మమా తల్లి?
కాదు, చంద్రబాబు నాయుడు కూడా
ధర్మమా? వాళ్ళే ప్రతి గ్రామంలో ఏజెంట్లుగా కూర్చున్నారు, వైసీపీ ఏజెంట్లుగా, యువజన శ్రామిక రైతు పార్టీ వాళ్ళు. కాబట్టి వాళ్ళని క్షమించకూడదు. ఏదన్నా పేదరికంలో ఉన్న వాళ్ళని మాత్రం కొంచెం ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళు నిరుపేదలుగా ఉంటే ప్రభుత్వం సర్వే చేస్తుంది, ఐడెంటిఫైడ్ చేస్తే వాళ్ళు పద్ధతి మార్చుకొని క్షమాపణ చెప్పుకొని ఏదో విధంగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకుంటే అంత మానవత్వం లేని మనుషులు ఎవరు ఉండరమ్మా.
అవును.
పేదరికంలో కానీ ఉంటే వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటే 5 సంవత్సరాలు సర్వీస్ చేశారు కాబట్టి ఖచ్చితంగా తీసుకుంటారని అయితే నేను చెప్పలేను. కానీ వాళ్ళు లోకల్లో ఉన్న వాళ్ళని ప్రాధేయపడుకొని 5 ఏళ్ళు సర్వీస్, వాళ్ళ పేదరికాన్ని చూస్తే మానవత్వం లేకుండా పల్లెల్లో ఎవరు ఉండరమ్మా.
Right sir.
కాబట్టి మీరు చేసిన తప్పుని మీరు గ్రహించుకొని మీరు నిజాలు చెప్పండి. మిమ్మల్ని ఈ పని చేయమన్నోళ్ళు ఎవడెవడు ఉండో వాళ్ళందరి మీద కేసులు పెట్టండి. మీరు 200 రూపాయలు నెలకి సాక్షి పేపర్కి ఇచ్చారు కాబట్టి ఆ డబ్బులు ఎలా కొట్టేసిందో కూడా చెప్పండి. అప్పుడే క్షమిస్తుంది ప్రభుత్వం, అప్పుడు దాకా క్షమించదు. ఏం లేదురా నాయన, భయపడబాకండి, అమరావతి రూపురేఖలు మారిపోతుంది, మీకు ఉపాధి ఇస్తాడు. ఒక్క సంవత్సరం ఓపిక పట్టండి నాన్న, అందరికీ ఉపాధి దొరకద్ది, కంపెనీలు తరుముకుంటా వస్తుండే, మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. అమరావతి మన రాజధాని, దాంట్లో కొత్త కొత్త కంపెనీలు వస్తున్నాయి, ఏ చిన్న ఉద్యోగం చేసుకున్నా మనం ఉపాధి దొరకద్ది. కాబట్టి ఏం భయపడాల్సిన పని లేదు, వాలంటీర్లు నిర్భయంగా ఉండండి అని మాత్రం చెప్పగలను.
సార్ చెప్పినట్టు కొద్దిగా కొన్ని రోజులైతే ఆగండి, ఒక సంవత్సరం పాటు ఆగితే అందరికి ఉపాధి కలిగే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా టీడీపీ కూటమి అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. Thank you.